Hello all, welcome back to my channel. ఈరోజు చపాతీస్లోకి కానీ రోటీస్, బిర్యానీ, బగారా రైస్ ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా అద్దరిపోయే meal maker curry recipe మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే దీన్ని ఎట్లా చేయాలి, ప్రాసెస్ ఏంటి చూసేద్దాం. ఫస్ట్ అయితే హాట్ వాటర్ పెట్టుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. చాలా లైట్గా వేసుకోవాలి సాల్ట్, ఎందుకంటే మనం కర్రీలో కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ఇందులో మీల్ మేకర్ వేసేసి సోక్ చేయాలి. నేనైతే చిన్న చిన్నగా ఉండే మీల్ మేకర్ తీసుకున్నాను. ఇవి కర్రీకి చాలా బాగుంటాయి పెద్దవాటికంటే. ఇంకో పక్క మనం ఏం చేయాలంటే, నేను ఆల్రెడీ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని ఈ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఫ్రై చేయాలన్నమాట. ఇవి త్వరగా ఫ్రై అవ్వాలంటే మనం కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసుకున్న తర్వాత మనకి ఈజీగా కుక్ అవుతుంది అనమాట. అందుకని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇవి చక్కగా ఉడకాలి. ఇవి ఉడికే లోపల మనం నెక్స్ట్ ఏం చేయాలంటే, ఈ మీల్ మేకర్ ఉంది కదండి, ఇది చక్కగా సోక్ అయ్యింది. వీటిని చన్నీళ్ళు వేసి బాగా స్క్వీజ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇంకో పక్క ఒక 2 టమాటోస్ పేస్ట్ కూడా చేసి పక్కన పెట్టుకున్నాను. సో మనకి ఆనియన్స్ అవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసి, మనం పక్కన పెట్టుకున్నాం కదండి మీల్ మేకర్, ఆ మీల్ మేకర్ కూడా వేసి కొంచెం ఫ్రై చేయాలన్నమాట. ఒక 2 మినిట్స్ అలా టాస్ చేసిన తర్వాత ఇందులో మనం ముందుగా నేను చెప్పాను కదండి ఒక 2 టొమాటోస్ నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను అని, ఆ పేస్ట్ అలాగే కొంచెం వాటర్ వేసేసి బాగా ఉడకపెట్టాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక 2 or 3 minutes సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. తర్వాత ఫైనల్లీ మనం ఏం చేయాలంటే, ఇందులో నేను కొంచెం కసూరి మేతి వేసుకున్నాను నలిపేసి, అలాగే కొత్తిమీర అండ్ కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగానే పడుతుంది ఇందులో. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.